హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం మా అత్తయ్య గారు స్పెషల్గా చేసేటువంటి కొబ్బరి లౌజ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఈ విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా ఈ విధంగా ఆరు కొబ్బరి చిప్పలను తీసుకున్నాను. వీటిని ఇలా సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు బ్యాచ్లుగా వీటిని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర కేజీ తురిమిన బెల్లంని యాడ్ చేస్తున్నాను. బెల్లం అనేది కొంచెం అటు ఇటుగా యాడ్ చేసుకోవచ్చు మీ తినే స్వీట్ని బట్టి. ఈ విధంగా బెల్లంని కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఫామ్ అయ్యేలాగా ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ మనం కనుక కలుపుకున్నట్టయితే వాటర్ రిలీజ్ అవుతుంది. చూడండి, మా అత్తయ్య గారు చూపిస్తున్నారు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా నొక్కి పెట్టేసుకొని మూతను పెట్టుకొని ఒక పది నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ కొబ్బరి ఇంకా ఈ బెల్లం మిశ్రమంని ఒక ప్యాన్లోకి తీసుకున్నాను. ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుకుంటూ మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని ఒక అరగంట వరకైనా సరే కుక్ చేసుకోవాలి. కనీసం అరగంట నుంచి నలభై నిమిషాల వరకు అయితే పడుతుంది మనకి ఈ కొబ్బరి లౌజ్ అనేది ప్రిపేర్ చేసుకోవడం కోసమని. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే ఇంకొంచెం త్వరగా అవుతుంది, కానీ అడుగు పట్టేస్తుంది. అందుకని ఈ విధంగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా తిప్పుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేసే పని లేదు. చూడండి, బెల్లం అంతా కరిగి దగ్గరికి పడుతుంది. ఈలోపు నేను ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ కొబ్బరి లౌజ్ని నెయ్యి ప్లేట్లోకి తీసుకోవడం కోసమని ముందుగానే ప్లేట్ని కూడా సెట్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనం ఉండలాగా చేసుకుంటే ఉండలాగా ఫామ్ అయ్యేంత వరకు మనం ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. చూడండి, మా అత్తయ్య చూపిస్తున్నారు. ఇలా అవుతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా నెయ్యి గ్రీస్ చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్లోకి ఈ కొబ్బరి లౌజ్ని తీసుకొని ఈవెన్గా సెట్ చేసుకొని మనకి కావాల్సినట్టు పీసెస్ లాగా కట్ చేసుకోవటమే. ఇది కొంచెం చల్లారటం కోసం ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకు కావాల్సినట్టుగా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఘాట్లు పెట్టేసుకున్నాను. అలాగే ఈ విధంగా కొంచెం కాజుతో నేను డెకరేషన్ కూడా చేశాను. ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. డైమండ్స్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నాను. చూశారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేటువంటి కొబ్బరి లౌజ్ స్వీట్ అనేది రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది ఈ స్వీట్ అనేది. బయట కొనేటువంటి స్వీట్స్ కంటే ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
ఇలా బెల్ ప్రెస్ చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.